నా పేరు తిప్పారపు రాజు, మాది గ్రామం ఎల్కుర్తి హవేలీ, మండలం గీసుగొండ, జిల్లా వరంగల్. నేను గత ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం మొదలుపెట్టాను. అంతకుముందు మా తాత తండ్రుల నుంచి కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా నాన్నగారు వ్యవసాయం చేసినప్పుడు దిగుబడులు రాక, పంటలు పండక, పండిన పంట గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడి చాలా నష్టపోవడం జరిగింది. ఇంకా ఆ టైంలో ఇంకా ఈ వ్యవసాయానికి నువ్వు కూడా ఇంకెందుకులే అని చెప్పేసి మా నాన్నగారు చెప్పడం జరిగింది. అప్పుడు నేను డిగ్రీ చదువుతున్న తర్వాత వేరే ప్రైవేట్ కంపెనీలో జాబ్కి వెళ్ళాను. పౌల్ట్రీ ఫీడ్ మార్కెటింగ్ చేసేదండి. ఒక ఎయిట్ ఇయర్స్ చేశాను. ఎనిమిది సంవత్సరాలు చేసిన తర్వాత ఖమ్మం, మహబూబ్ నగర్, హైదరాబాద్, కరీంనగర్ అన్నీ చేసిన తర్వాత ప్రతి మార్కెట్ సెట్ అయిన తర్వాత కంపెనీ ఏంటంటే మళ్ళీ కొత్త ప్లేస్కి పంపించడం, ఇంటి దగ్గర కొద్దిగా ఇబ్బందులు ఏర్పడడం వల్ల ఇలాంటి జరగడం వల్ల ఏంటంటే నాకు ఉద్యోగం అనేది నాకు సంతృప్తిని ఇవ్వలేదు. కాబట్టి మళ్ళీ నేను ఏదో ఒకటి చేసుకోవాలి అని చెప్పేసి వ్యవసాయ రంగంలోకి మళ్ళీ వచ్చాను. అంటే మా నాన్నగారు చేసిన వ్యవసాయానికి నేను చేసే వ్యవసాయానికి తేడా అనేది కనిపించాలి, అంటే దిగుబడులు పెరగాలి. ఎందుకు దిగుబడులు రావట్లేదు, పంట ఎందుకు పండట్లేదు అని చెప్పేసి నేను బాగా ఆలోచించి మనం చేసే ప్రతి వ్యవసాయం అనేది ఏంటంటే నూతన పద్ధతిలో చేయాలి. ఈ మార్కెటింగ్లో మనకు లాభం అనేది అధిక దిగుబడులు పొందాలి, లాభం బాగా రావాలి, అప్పుడు రైతు నష్టపోకుండా ఉంటాడని చెప్పేసి బాగా ఆలోచించుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలని చెప్పేసి విత్తనం సెలక్షన్ అనేది ఒకటి ఇంపార్టెంట్. మొట్టమొదటిసారిగా మంచి విత్తనం ఎంచుకోవాలి. నూతన వరి రకాలు అంటే నాకు మొత్తం చిన్నప్పటి నుంచి నాకు వరి మీద బాగా ఇష్టం. దీన్ని ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఎలా చేయాలి, దీన్ని కొత్త పద్ధతిలో ఇంకా ఇంకేం రకంగా సీడ్ విషయంలో కానీ ఫర్టిలైజర్ విషయంలో కానీ అన్నింటికీ నూతన పద్ధతిలో ఒక వ్యవసాయం చేయాలని చెప్పేసి నేను మొదలుపెట్టుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి నేను మొత్తం వరి మీదనే కాన్సన్ట్రేషన్ చేశాను. చేస్తే అందులో నాకు తెలిసింది ఏంటంటే విత్తన విషయంలో మాత్రం పక్కా ఫస్ట్ మంచి విత్తనం ఎంచుకోవాలని చెప్పేసి ఒక మా ఫ్రెండు మార్టేరు పరిశోధనశాలలో దగ్గర ఉండేది. ఆ టైంలో అతను అన్నాడు, నేను కాంటాక్ట్ చే చేయడం జరిగింది. ఒక రెండు గుంటలు నాలుగు గుంటలు వాటిని తీసుకో, తీసుకున్న తర్వాత వాటిని నీకు నచ్చిన విధంగా అంటే ఏ విధంగా అయితే నువ్వు చేస్తున్నావో దాన్ని చేసిన తర్వాత నీకు సాటిస్ఫై అయిన తర్వాతనే మళ్ళీ ఒక ఎకరం కానీ రెండు ఎకరాలు కానీ ఐదు ఎకరాలు కానీ అట్లా పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. సరే అని చెప్పేసి నేను తీసుకొని రావడం జరిగింది. కొత్త కొత్త మినీ కిట్స్ మార్కెట్లో రిలీజ్ చేయకముందే సైంటిస్ట్ చెప్పినట్టుగా నేను తీసుకురావడం జరిగింది. వచ్చి ప్రతిదీ వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా నుంచి నేను మొదలుపెట్టాను. సీడ్ విషయంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఒక రెండు మూడు సంవత్సరాలు రసాయన ఎరువులతో నేను చేయడం జరిగింది. చేస్తే అప్పుడు నాకు కొంచెం భూమిలో అనేది ఏంటంటే మొత్తం పోషకాలు మొత్తం చచ్చిపోవడం జరిగింది. పోషకాలు మొత్తం లేకుండా అయిపోయినాయి. అసలు మొక్కకు సరిపోయేంత పోషకాలు అందివ్వట్లేదు అని చెప్పేసి కొద్దిగా మార్చుకోవాలి అని చెప్పేసి, అంటే దిగుబడులు వస్తున్నాయి అప్పటికి, దిగుబడి వచ్చిన తర్వాత కూడా అంత నాకు సంతృప్తి అనిపించలేదు. ఇంకా ఇంకా ఫాల్ట్ ఏంటిది ఇంకా అని చెప్పేసి నేను కొద్దిగా లోతుగా వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి ఆర్గానిక్ ఫామ్ ఫార్మింగ్ అనేది మొదలుపెట్టడం జరిగింది. మేము ఒక దేశవాళీ ఆవులు ఒక నాలుగు నేను తీసుకోవడం జరిగింది. వాటి ద్వారా దీన్ని మళ్ళీ సిస్టమ్ చేంజ్ చేశాను. కొత్త రకాలు వరి రకాలు తీసుకొని లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను పన్నెండు ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి పెట్టాను, పంట బాగా వచ్చింది. తర్వాత మళ్ళీ ఈసారి ఖరీఫ్లో వచ్చేసి మనకు ఎంటీయు పన్నెండు తొంభై అనే రకాన్ని పెట్టడం జరిగింది. అది వర్షాకాలం ఖరీఫ్లో కూడా బాగానే వచ్చింది. వచ్చిన తర్వాత రబీకి కూడా మళ్ళీ దాన్ని తీసుకోవడం జరిగింది. అప్పుడు నేను పెట్టింది ఐదు ఎకరాలు అయితే ఇప్పుడు దాన్ని ఒక ఎనిమిది ఎకరాలు చేశాను నేను. ఎంటీయు పన్నెండు తొంభై ఖరీఫ్లో బాగా వచ్చిందనే ఉద్దేశంతోనే నేను దాన్ని మళ్ళీ ఇప్పుడు రబీలో పెట్టడం జరిగింది. నేను డిసెంబర్లో నారబోయడం జరిగింది. దాంతోపాటుగా జనవరి ఫస్ట్ వీక్లో నేను నాటేశాను. ఇప్పుడు ఆల్మోస్ట్ కటింగ్కి వచ్చింది పన్నెండు తొంభై. దాంతోపాటు ఎంటీయు పన్నెండు ఎనభై రెండు, ఇది సన్న రకం. ఎంటీయు పంతొమ్మిది తొంభై ఏమో అది దొడ్డు రకం, లావు రకం. ఇది ఎంటీయు పన్నెండు ఎనభై రెండు అనేది ఇది సన్న రకం. ఇది సేమ్ బీపీటీ సెగ్మెంట్. బీపీటీ ఎంత ముందు మనకు బీపీటీ ఎలా అయితే ఉన్నదో సేమ్ అదే పద్ధతిలో గింజ కూడా అలా ఉంది. ఇది కూడా చాలా బాగా వచ్చింది. లావు రకానికి సన్న రకానికి కొంచెం తేడా ఉంటుంది, కానీ సన్న రకాలలో ఇది కొంచెం దీనికి చీడపీడలు కూడా తట్టుకునే శక్తి ఉంది. ఇది వచ్చేసి ఏంటంటే పెరుగుదల చాలా తక్కువ. అంటే ఎలాంటి గాలి వచ్చినా వర్షం వచ్చినా ఏ పరిస్థితులు అనుకూల పరిస్థితులు లేకున్నా కూడా ఏంటంటే వరి పడిపోదు, ఎట్టి పరిస్థితుల్లో పడిపోదు. అలాంటి గుణం దీనికి ఎంటీయు పన్నెండు ఎనభై రెండుకు ఉంది. ఎంటీయు పన్నెండు తొంభైకి కూడా అధిక పెరుగు పెరుగుదల ఉన్నా కూడా పడిపోయే లక్షణం దానికి కూడా లేదు. ఎంటీయు పన్నెండు తొంభై అనే రకం ఎనిమిది ఎకరాలు పెట్టాను. ఎంటీయు పన్నెండు ఎనభై రెండు అనే రకం ఎనిమిది ఎకరాలు పెట్టాను. మొత్తం ఇప్పుడు రబీలో నా సొంత భూమి మరియు కౌలుతో పాటుగా పదహా పదహారు ఎకరాలు ఇప్పుడు రబీలో నేను ఈ రెండు వెరైటీలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రెండు వెరైటీలలో మనకు రెండింటికి చూస్తే ఇది సన్న రకం ఒకలాగా ఉంది, దొడ్డు రకం లావు రకం ఇంకోలా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏంటంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులను బట్టి ఇప్పుడున్న ఈసారి వచ్చిన ఇబ్బందులను చూస్తే దాదాపు చాలా వరకు ఇక్కడ ప్యాడీ అనేది చాలా వరకు కొంచెం ఇబ్బంది పెట్టింది ఈ వెదర్కు. కానీ ఈ రెండు రకాలు మాత్రం ఏ మాత్రం కూడా నాకు తగ్గలేదు. అంటే దిగుబడి విషయంలో ఖచ్చితంగా నాకు బరాబర్ వచ్చిందని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. నేను ఏం చేశానంటే మొదటిసారిగా నాటు వేసే ముందు ఓన్లీ ఆర్గానిక్ గ్రాన్యువల్సే వాడాను. నేను నేను స్టార్ట్ చేసే ముందు సెమీ ఆర్గానిక్లోకి వెళ్ళడం జరిగింది. దీంతో దీనిలో ఎందుకంటే రసాయన ఎరువులు వాడడం వల్ల భూమి మొత్తం ఏ మాత్రం కూడా పోషకాలు లేక మొత్తం చచ్చిపోయి అసలు పంటకు మొక్కకు సరైన పోషకాలు అందిలేకపోవడం వల్ల పంట మనకు దిగుబడులు రావడం లేదు. దానివల్ల మనకు నష్టపోతున్నాం అని చెప్పేసి ఈ సెమీ ఆర్గానిక్ పద్ధతి నాకు బాగా నచ్చింది. కొన్ని కొన్ని బుక్స్లో చూశాను, ఇంతకుముందు రెండు మీటింగ్లలో కూడా కొంచెం నేను యూట్యూబ్లలో చూశాను. దాని పద్ధతి ప్రకారం నాకు దేశావాళీ ఆవులు వాటిని వాటి పేడ కానివ్వండి, వాటి మూత్రం కానివ్వండి రోజు పట్టడం జరిగేది. ఒక డ్రమ్లో మొత్తం కలుపుకొని దానికి సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ కూడా బయట నేను తీసుకొచ్చి మొత్తం దాన్ని తయారు చేసి ఈ పురుగు మందు వాడడం కంటే దాన్నే స్ప్రేయింగ్ కూడా, స్ప్రేయింగ్ విషయంలో కానీ ఆర్గానిక్ ఫర్టిలైజర్ కానీ లోపల ప్రతిదీ సెమీ ఆర్గానిక్ ఒక సిస్టంలోకి వెళ్ళిపోవడం జరిగింది. అలా వెళ్ళడం వల్ల ఇవాళ నాకు లాస్ట్ టైం కంటే ఈసారి చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఇది కటింగ్కి వచ్చింది, అయినా కూడా మొక్క ఇప్పటికీ పచ్చగా ఆ గ్రీనిష్ అనేది ఇంకా పోవట్లేదు. అదే నేను ఫర్టిలైజర్ రసాయన ఎరువులు వాడడం వల్ల అది కేవలం దాని యొక్క బలం ఉన్నంత వరకే, దాని పవర్ ఉన్నంత వరకే ఇంతకుముందు ఉండేది. ఆ తర్వాత మళ్ళీ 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 జరగడం ఇలాంటి పద్ధతిలో ఉన్నప్పుడు ఇది దీంట్లో రావడం జరిగింది. ఇప్పుడు చూస్తే ఇప్పటికి కూడా ఇంకా మొక్క మంచి హెల్దీగా ఉంది, భూమి మంచిగా గుల్లబారుతుంది, దిగుబడి దాని దానికంటే ఇది ఇంకా మంచి బెటర్ పొజిషన్లో ఉందని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. సో ప్రతి రైతుకు అంటే నేను చెప్పేది కూడా ఒకటే, ఒకేసారి అందరూ కూడా రసాయన ఎరువుల నుంచి సేంద్రియ పద్ధతిలో రావడం కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఇది స్లోగా రిజల్ట్ అనేది మెల్లగా వస్తుంది, అదేమో స్పీడ్గా వస్తూ ఉంటుంది. కానీ స్లోగా వచ్చినా కూడా చాలా టైం తీసుకుంటుంది, చాలా బాగా వస్తుంది చేను కూడా. ఇది కొంచెం కొంచెం రైతులు కూడా కొద్దిగా మారాలి, మారి పెట్టుబడులు తగ్గించుకోవాలి, లాభాలు ఎక్కువ అంటే దిగుబడి ఎక్కువ పెంచుకోవడం వల్ల మనం దానికి తగ్గట్టుగా మనం పెట్టిన పెట్టుబడికి మన యొక్క భూమి కౌళ్ళను బట్టి ఒక్కొక్క రైతు ఇప్పుడు వాళ్ళ కౌలు బట్టి చేస్తూ ఉన్నారు, చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, అప్పులు అవుతున్నాయి. అలాంటి పద్ధతులు ఏంటంటే కొన్ని మనం ఖర్చులు తగ్గించుకోవాలి, అంటే పెట్టుబడి తక్కువ ఉండాలి, ఆదాయం ఎక్కువ రావాలి. అలాంటప్పుడు మనకు అప్పుడు కొద్దిగా బెటర్గా ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ప్రతి రైతు కూడా ఏంటంటే ఆర్గానిక్, సెమీ ఆర్గానిక్ పద్ధతిలో రావాలని చెప్పేసి నేను సలహాలు కానీ సూచనలు కానీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది రైతులకు అందరు నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటా. నేను కూడా ఎప్పటికప్పుడు నాకు తెలియని విషయాలు కూడా సైంటిస్టులకు ఫోన్ చేస్తూ ఉంటా. మాటేరికి వాళ్ళకి కానివ్వండి, ఇక్కడ మా agriculture ఆఫీసర్స్ కానివ్వండి, ఇక్కడ మా దగ్గర కానివ్వండి, జగిత్యాలకు కానివ్వండి, ఎప్పటికప్పుడు ప్రతి ఇన్ఫర్మేషన్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా దానికి డిసీజ్ వచ్చినా కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి నేను తెలుసుకొని మళ్ళీ మిగతా రైతులకు కూడా నేను చెప్పడం జరుగుతుంది. నేను ఇంతకుముందు హైబ్రిడ్ రకాలు అంటే లోకల్లో ఇక్కడ మా దగ్గర వరంగల్లో షాప్లలో తీసుకునేదండి. తీసుకుంటే పాత వెరైటీస్ ఏదైనా కూడా హైబ్రిడ్ రకాలు కానీ ఏదైనా పాత వెరైటీస్ కూడా ఇంతకు ముందులాగా ఒకప్పుడు బీపీటీ మా దగ్గర చాలా ఫేమస్, కానీ అది ఒక రెండు మూడు సంవత్సరాలు నేను పెట్టి చూశాను, చాలా అంటే తెగుళ్ళు అనేది విపరీతంగా వస్తున్నాయి. దాన్ని తట్టుకునే శక్తి ఇప్పుడు ఈ ఉన్న వాతావరణానికి, ఇప్పుడు మనం వేసే ఫర్టిలైజర్కి, మనం ఇచ్చే పెస్టిసైడ్కి ఏమాత్రం కూడా దాన్ని సరిపోవట్లేదు టోటల్గా. అప్పుడు సత్యనారాయణ సార్ అని చెప్పేసి ఉన్నాడు, అతను మొత్తం కూర్చొని మొత్తం ప్రతిదీ విత్తనం గురించి కానీ రకాల గురించి కానీ విత్తన ఎంపిక ఎలా ఉండాలి, ఎలా ఏం చేయాలని చెప్పేసి మొత్తం చాలా కులంకషంగా చాలా బాగా వివరించారు నాకు. చెప్పిన తర్వాత నేను దాన్ని బేస్ చేసుకొని ఫస్ట్ మినీ కిట్స్ నాలుగు కేజీలు నాలుగు కేజీలు చొప్పున తీసుకొని రావడం జరిగింది. కొన్ని వెరైటీస్ వచ్చి దాన్ని నేను ఒక నాలుగు నాలుగు గుంటలు, ఐదు గుంటలు, రెండు గుంటలు ఇట్లా పెట్టడం జరిగింది. దాంట్లో ఒక రెండు మూడు రకాలు నాకు చాలా బెటర్ అనిపించినాయి. అంటే ఇక్కడ ఇక్కడికి విత్తనాలకి దానికి తేడా ఏంటంటే మాటేరు పరిశోధనశాల వల్ల తెగుళ్ళను బాగా తట్టుకుంటాయి. తెగుళ్ళను తట్టుకొని ఇంకోటి పిలక శాతం అనేది చాలా ఎక్కువ వస్తుంది మనకి. ఇక్కడ ఇక్కడ వాటికి హైబ్రిడ్ రకాలకు సంబంధం అసలు చూస్తే వాటికి వీటికి ఏంటంటే పిలక శాతం చాలా ఎక్కువ వస్తుంది. నీటి ఎద్దరిని తట్టుకోగలే శక్తి వాటికి ఉంటుంది.
అలాంటప్పుడు రెండు మూడు రకాలు చూశాను. చూసిన తర్వాత కూడా ఇవి నాకు బెటర్ అనిపించింది. అప్పటి నుంచి ఇంకా నేను ఓన్లీ మాడిటేర్ పరిశోధనశాల నుంచి నేను సీడ్స్ తీసుకొని రావడం జరుగుతుంది. అలాంటప్పుడు ప్రతిదీ నేను టెస్ట్ చేసి నాకు సాటిస్ఫై అయిన తర్వాతనే ఆ తర్వాత నేను మిగతా రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది విత్తనాలు.